ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఫస్ట్ గోమాతగా మనం మానసాదేవి టెంపుల్తో ఇక్కడ టెంపుల్కి వచ్చామండి. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకు karimnagar జిల్లా గన్నేరువరం మండలం కాసింపేట అనే గ్రామంలో ఇక్కడ Temple వస్తుంది. చూడండి, ఇక్కడ ఆ Temple చూడండి, చూడండి మన టెంపుల్కి వెళ్దాము. ఇట్లా ఈ రూట్ అనండి, karimnagar నుంచి మనకు సిద్దిపేట వెళ్ళే మార్గం లోపట వెళ్ళే మార్గంలో వస్తుంది. ఇది సిద్దిపేటకు దాదాపు దగ్గరనే ఉంటుంది. ఇక్కడ తోటపల్లి గ్రామం నుంచి క్రాసు లేదా గొల్లపల్లి గ్రామం నుంచి మనం క్రాస్ కావచ్చు. ఇది ఇప్పుడు మన టెంపుల్కి వచ్చాము. చూడండి.